Koyyare Koy Koy మామారే చందమామ కోయ్ కోయ్ కోని కోయ్. ఓ పాస్టర్ పాడిన ఈ పాట సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఈ పాట ఏ భాషలో ఉందో అర్థమేంటో తెలియదు, ఆ పాస్టర్ ఎవరో తెలియదు, కానీ పాట మాత్రం సూపర్ హిట్. మూవీ సాంగ్స్ను తలదన్నేలా ప్రజల్లోకి వెళ్ళింది. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు ఈ కోయ్ కోయ్ అంటూ రీల్స్, ఫేస్బుక్, ట్విట్టర్ ఓపెన్ చేయగానే కోయ్ కోయ్ కోని కోయ్ అంటూ ఫన్నీ హావభావాలతో పాస్టర్ వీడియోలు కనిపిస్తున్నాయి. అయితే ఈ కోని కోయ్ పదం వెనుకున్న స్టోరీని తాజాగా బయటపెట్టారు. ఆయన పాటలే కాదు, మాటలు కూడా ఎంతో నవ్వేలాగా ఉంటాయి. మీసాల గుర్రప్ప అలియాస్ బ్రదర్ క్రీస్తుదాసు అని పేరు పొందిన గుర్రప్ప జీవితం చాలా ప్రత్యేకమైనది. తెలంగాణలోని భద్రాచలం సమీపంలో ఓ తాండాకు చెందిన గుర్రప్ప ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాడు. మీసాల గుర్రప్ప తండ్రి ఆంబోతు వెంకన్న, ఈయన ఒక మంత్రగాడు. కోడిని కోయి పదానికి ఇంత స్టోరీ ఉందా? ఖమ్మం జిల్లాకు చెందిన క్రిస్టియన్ మత బోధకుడు మీసాల గుర్రప్ప ఒకసారి పల్లెటూరుకు వెళ్ళాడట. మత బోధనకు ముందు ఆయనకు భోజనం చేయడం అలవాటు కాబట్టి ఆ గ్రామానికి చెందిన ఒక కుటుంబం భోజనం ఏర్పాటు చేసిందంట. ఏం వండాలని అడిగితే నాటుకోడి చాలా ఇష్టమని అది వండాలని చెప్పినట్లు పాస్టర్ తెలిపారు. అయితే తనపై ప్రేమతో ఆ కుటుంబం ఊర్లో నాటుకోళ్లు దొరక్కపోతే చుట్టుపక్కల గ్రామాల్లో కూడా వెతికారట. కానీ ఎక్కడా దొరకపోయేసరికి ఎక్కడకు పాస్టర్కు ఇష్టమైన కూరను వడ్డించలేమోనని బాధపడుతున్న సమయంలో అయితే పక్కింటి వాళ్ళు ఎంతో ఇష్టంగా పెంచుకుంటున్న నాటుకోడి వీళ్ళ ఇంట్లోకి వచ్చిందంట. అప్పుడు ఆ కోడిని వెంటనే పట్టుకొని కోసి కూర వండారని పాస్టర్ తెలిపారు. అయితే పాస్టర్ గారు వెళ్ళి నాటుకోడి కూరతో భోజనం చేస్తుండగా పక్కింటి వాళ్ళు ఎవరితో ఘోరంగా తిడుతున్నారు. అయితే ఆ తిట్లు తనకు వినిపించాయని పాస్టర్ గారు తెలిపారు. ఎవరినో తిడుతున్నారో కదా అనుకొని పట్టించుకోకుండా భోజనం చేస్తున్నాడంట. ఈ సమయంలో వంట వండిన ఇంటి ఆవిడ ఓ మాట అందంట. ఈ పక్కింటోళ్ళు తిడుతున్నది ఎవరినో కాదు, మిమ్మల్నే పాస్టర్ గారు, వాళ్ళు కోడినే మీరు తింటున్నారని చెప్పిందంట. మా కోడిని కోసుకొని తిన్నోడు చావాలంటూ ఆమె తిడుతుంది, అది తననే అని అప్పుడు అర్థమైందన్నారు పాస్టర్ గారు. అతిథికి దొంగ కోళ్ళను పట్టి కూర వండి పెట్టారా అంటూ ఆశ్చర్యపడడం తప్ప తను చేసేదేమీ లేకపోయిందని అన్నారు పాస్టర్ గారు. ఎలాగోలా భోజనం ముగించుకొని మత బోధన కోసం ఏర్పాటు చేసిన స్థలానికి చేరుకున్నారు. కానీ అక్కడ ముందు వరుసలోనే తను తిన్న కోడి యజమాని ఉన్నాడు. తను కోయ్ కోయ్ అంటూ పాడుతుంటే అతడికి ఏం అర్థమైందో కానీ అతడు కోయ్ కోయ్ కోని కోయ్ అంటూ పాట పాడాడు. ఈ పాట విన్నవారు పగలబడి నవ్వారు. ఇదేదో బాగుందని అప్పటి నుండి కోయ్ కోయ్ పాటలో కోని కోయ్ పదం చేర్చినట్లు పాస్టర్ గుర్రప్ప వెల్లడించారు. ఇలా కోని కోయ్ పదం పుట్టుక వెనుక ఉన్న స్టోరీ గురించి చాలా ఫన్నీగా వివరించారు పాస్టర్ గారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.